TV7 news కి స్వాగతం. ఆర్థిక సహాయం కోసం చిన్న గుండె ఎదురుచూపు. TV7 live. ఈ పాప పేరు యస్మిత. ఈ పాప అరుదైన వ్యాధితో బాధపడుతుంది. పాపకు అత్యవసరంగా చికిత్స చేయించాలి. చికిత్స చేయించేందుకు ఆర్థిక స్తోమత లేని పాప తల్లిదండ్రులు తమ పాపను దాతలు ఎవరైనా ముందుకు వచ్చి కాపాడాలని వేడుకుంటున్నారు. పాపకు చికిత్స కొరకు ఆర్థిక సహాయం కోసం ఆ చిన్ని గుండె ఎదురు చూస్తుంది. దయచేసి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేయగలరు. మరింత స్పష్టమైన సమాచారం కోసం 6300812559 పాప తల్లిదండ్రుల నంబర్ను సంప్రదించగలరు. మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయగలరని పాప తల్లిదండ్రులు ఆశిస్తున్నారు. ఆర్థిక సహాయం చేయదలిచిన వాళ్ళు కింది నెంబర్కి ఫోన్ పే చేయగలరని అభ్యర్థిస్తున్నారు. ఫోన్ పే 6300812559.
సార్ నమస్తే సార్. మా పాప పుట్టినాక 5 రోజులు బాక్స్లో పెట్టిండ్రు. 15 రోజుల వరకు 3 లక్షలు అయినాయి సార్. 3 లక్షలు కట్టి మేము బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్ళిన ఇంటికి తీసుకొచ్చినాక ట్రీట్మెంట్ నెల నెలకు చూపించినాం సార్. నెల నెలకు చూపిస్తే వెయిట్ తక్కువ ఉంది కదా, వెయిట్ పెరిగిన కొద్దీ ఆమె నడుస్తుంది అని చెప్పింది సార్. ఇప్పుడు ఒక నెల అయితే 7 పడతాయి సార్. మా పాప నడవడం లేదు. మా పాపను గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి మా పాపకు నడక రావాలని వేడుకుంటున్నాం సార్.